అవని కిచెన్లో పాలు కలుపుతూ ఉంటుంది. అవని, ఈ పాటికే నీ బిడ్డ పాలిట మృత్యుదేవతలు బయలుదేరి ఉంటారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రౌడీలు కారులో వస్తూ ఉన్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇక అవని పాలు తీసుకొని నిహారిక దగ్గరకు వచ్చి నీకు కూడా పాలు తెచ్చాను తాగు అని చెప్పి అంటూ ఉంటే నాకొద్దు అని నిహారిక అంటుంది. ఇందులో ఏం కలపలేదు తాగు అని అవని అనగానే నాకేం అవసరం లేదు అని చెప్పి నిహారిక అంటుంది. నాకు కలుపుకున్న పాలే నీకు తెచ్చాను అని అవని చెప్పడంతో వద్దని చెప్తున్నాను కదా, ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని నిహారిక అంటుంది. నాకేదో గౌరవం తక్కుతుంది, నిన్ను చులకనగా చూస్తున్నారని నువ్వు మదన పడిపోతున్నావు. సిద్ధేశ్వర స్వామి మాటల వల్ల అత్తయ్య వాళ్ళు నాకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు నువ్వు బాధపడుతున్నావు. బట్ నాకు అలాంటి డిఫరెన్సెస్ లేవు. మనకు పుట్టబోయే పిల్లలు అన్న తమ్ముళ్ళుగా, అన్న చెల్లెలుగా, అక్క తమ్ముళ్ళుగా పెరుగుతారు. వాళ్ళ మధ్య ఎలాంటి తారతమ్యాలు లేవు. మన పిల్లలపై ప్రేమను అత్తయ్య మావయ్య సమానంగానే చూపిస్తారు. వాళ్ళ మధ్య ఎలాంటి డిఫరెన్సెస్ ఉండవు. మన మధ్య గొడవలు మన మధ్యనే ఉంటాయి, పిల్లల వరకు వెళ్ళవు. అసలు అప్పటికల్లా మన మధ్య గ్యాప్ అనేది ఉండకూడదు. చూడు, ఈ ఇంట్లో ఉంది మనం ఇద్దరమే. ఈ రాత్రి వేళల్లో నాకేదైనా అవసరం వస్తే నువ్వు సహాయం చేయాలి, నీకేదైనా అవసరం వస్తే నేను సహాయం చేయాలి, అవునా కాదా అని అవని అనగానే ఆపదను క్రియేట్ చేసిందే నేను, పిచ్చిదానా, కాసేపట్లో నీకు సినిమా కనిపిస్తుంది చూడు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. నువ్వు ఇప్పుడు మౌనంగా ఉంటే నేను చేసిన పాలు నీకు తాగటం ఇష్టం లేకే ఇలా చేస్తున్నావని నేను అనుకోవాల్సి ఉంటుంది. నువ్వు పాలు తాగక నేను పాలు తాగక అవి అలానే ఉండిపోతాయి అని అవని చెప్తూ ఉంటే దీని నస భరించే బదులు ఆ పాలు తీసుకొని తాగితే హ్యాపీగా వెళ్ళి పడుకుంటుంది. అప్పుడు నేను అరేంజ్ చేసిన రౌడీలు ఇంట్లోకి ఎంటర్ అవుతారు అని నిహారిక మనసులో అనుకుంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అని అవని అడగగానే ఇలా ఇవ్వు అని చెప్పి నిహారిక అంటుంది. ఇక నిహారిక అవని ఇచ్చిన పాలు తాగేస్తుంది. అవును, మనం ఇద్దరమే కదా ఉంది, ఇద్దరం ఒకే రూమ్లో పడుకుంటే పని అయిపోతుంది కదా అని అవని చెప్పడంతో అవ్వదు అని నిహారిక అంటుంది. ఏమవ్వదు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇద్దరం ఒకే రూమ్లో పడుకుంటే నేను అనుకున్న పని అవ్వదు అని నిహారిక మనసులో అనుకొని వేరే వాళ్ళ దగ్గర పడుకుంటే నాకు కంఫర్ట్గా ఉండదు అని చెప్పి నిహారిక చెప్తుంది. సరే నీ ఇష్టం, గుడ్ నైట్ అని అవని చెప్పడంతో బ్యాడ్ నైట్ ఫర్ you అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. అవని వెళ్ళి మెయిన్ డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఇక పద పడుకుందాం అని చెప్పి అంటూ ఉంటే అవని నిహారిక ఇద్దరు కూడా నడుచుకుంటూ బెడ్రూమ్స్ దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఈ ఇంట్లో అందరూ నిన్ను చులకన చూపు చూస్తున్నారని నువ్వు బాధపడుతున్నావు, కానీ ఇంతవరకు తెచ్చుకుంది నువ్వే అని అవని మనసులో అనుకుంటుంది. ఇక అవని తన బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక అవని పాలు తాగి పడుకుంటుంది. నిహారిక అవని పడుకుందా లేదా అని చెప్పి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అవని పడుకోవటం చూసిన నిహారిక వెంటనే కిందకి వెళ్ళి మెయిన్ డోర్ ఓపెన్ చేస్తుంది. అప్పుడే ఒక రౌడీ మరొక రౌడీతో మేడంకి ఫోన్ చేయన్నా అని చెప్పి చెప్తూ ఉంటే మనం చెయ్యొద్దు, మేడమే చేస్తారు అని చెప్పి రౌడీ అంటాడు. ఇక నిహారిక తన బెడ్రూమ్కి వెళ్ళి రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారు అని అడగటంతో మీ లొకేషన్కి చేరుకున్నాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తారు. సరే అయితే మెయిన్ డోర్ క్లోజ్ చేయలేదు, ఓపెన్ చేసే పెట్టాను, మెల్లగా మెట్లెక్కి పైకి రండి. రైట్ సైడ్ రెండవ రూమ్లో అవని ఉంటుంది, పని ఫినిష్ చేసుకొని తొందరగా వెళ్ళిపోండి అని నిహారిక చెప్తుంది. ఇక రౌడీలు మొహానికి మాస్క్ వేసుకొని అవని వాళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటారు. అవని, రేపటి నుంచి నాకు టార్చర్ ఉండదు, నీకు పుట్టబోయే బిడ్డని కాటికి పంపిస్తున్నాను, ఇక నేను ఒక్కదాన్నే ఈ కుటుంబంలో బిడ్డల్ని కనగలను అని నిహారిక మనసులో అనుకుంటుంది. ఇంతలో రౌడీలు ఇంట్లోకి ఎంటర్ అవుతారు. నిహారిక రౌడీల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కదా, రౌడీలను చూడగానే అవని అదే రూమ్లో ఉంది, తొందరగా పని ఫినిష్ చేసుకొని రండి అని నిహారిక చెప్పడంతో రౌడీలు అవని రూమ్లోకి వెళ్తారు. కర్చీఫ్ తీసి కర్చీఫ్ పైన మత్తు మందు స్ప్రే చేస్తారు. అవని ముక్కు మీద పెట్టబోతూ ఉంటే ఇంకొక రౌడీ చెయ్యి ఫ్లవర్ వాజ్కి తగిలి ఫ్లవర్ వాజ్ కింద పడుతుంది. దాంతో అవనికి మేల్కు వచ్చేస్తుంది. ఎవర్రా మీరు అని చెప్పి అవని ఆ రౌడీను పక్కకు నెట్టేస్తుంది. మరొక రౌడీ వచ్చి అవని చేతులు గట్టిగా పట్టుకోబోతూ ఉంటే ఎవర్రా మీరు అని చెప్పి అవని రౌడీలను పక్కకు నెట్టేసి నిహారిక నిహారిక అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. రచ్చ మొదలైనట్టుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. ఇక రౌడీలిద్దరినీ కూడా కిందకి నెట్టేసి అవని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ కిందకి వెళ్తుంది. అవని కిడ్నాప్ ఈజీగా అయిపోతుందనుకుంటే ఇంత రచ్చ అవుతుందేంటి అని నిహారిక మనసులో అనుకుంటుంది. ఇక అవని పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మవారి పూజా మందిరంలో దాక్కుంటుంది. అమ్మ అన్నపూర్ణేశ్వరి, నన్ను నువ్వే కాపాడాలి తల్లి అని అవని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు నిహారిక అసలు కింద ఏం జరుగుతుంది అని చెప్పి కిందకి వస్తూ ఉంటుంది. ఇక రౌడీలు అవనిని పూజా మందిరంలో చూసి, ఒసే ఈరోజు మా నుంచి నువ్వు తప్పించుకోలేవే అని చెప్పి అంటూ ఉంటారు. ఒరే ఎవర్రా మీరు అని అవని అడగటంతో ఆ చెప్తారు మరి అని చెప్పి రౌడీలు అంటారు. పదరా దాన్ని బయటికి లాక్కొద్దాం అని రౌడీలు మాట్లాడుకుంటూ లోపలికి కాలు పెట్టబోతూ ఉంటే ఇక పూజా మందిరం గడప రౌడీలకు షాక్ కొట్టినట్టు చూపిస్తుంది. ఏంటన్నా సినిమాల్లో చూపించినట్టు గడప తొక్కగానే మంటలు వస్తున్నాయి అని చెప్పి పక్కనున్న రౌడీ అంటూ ఉంటే, అవునరా ఇదేదో మన ప్రాణాలకే పెద్ద సంకటంలా ఉంది అని చెప్పి రౌడీలు మనసులో అనుకుంటారు. ఇక మరలా తరువాత రౌడీలు రెండుసార్లు గడప మీద అడుగు పెట్టబోతూ ఉంటే మళ్ళీ వాళ్లకు కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ లోపల వేదవతి వాళ్ళు రావటం రౌడీలు గమనిస్తారు. రండ్రా, మీకు ధైర్యం ఉంటే లోపలికి రండి అని అవని అంటూ ఉంటే రౌడీలు ఇంటి వాళ్ళు వచ్చినట్టున్నారు, త్వరగా మనం ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని మనసులో అనుకొని మెల్లగా మెట్లెక్కి పైకి వెళ్తూ ఉంటే నిహారిక ఎదురుగా ఉండి ఏంట్రా పని అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. లేదు మేడం, ఆ అమ్మాయి చాలా తెలివిగా పూజా మందిరంలో దాక్కుంది, లోపలికి వెళ్తుంటే కరెంట్ షాక్ కొడుతుంది అని రౌడీలు చెప్పడంతో ఏదో ఒకటి చేసి దాన్ని బయటకు వచ్చేలా చేయండిరా అని నిహారిక అంటుంది.
ఇక అవని మాత్రం అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈరోజు నన్ను నువ్వే కాపాడావు తల్లి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి మేడం, ఆ అమ్మాయిని బయటకు వచ్చేలా చెయ్యాలా, ఎలా చేయమంటారు, మీ వాళ్ళు కూడా వచ్చారు అని రౌడీలు చెప్తూ ఉంటారు. మేము ఏదో ఒకలా బాల్కనీ నుంచి తప్పించుకొని పారిపోవాలి అని రౌడీలు నిహారికకు చెప్తూ ఉంటే అలా ఎలా వెళ్తారా, పని పూర్తి చేసి వెళ్ళండి అని రౌడీల చేతులను పట్టుకొని నిహారిక గుంజుతూ ఉంటుంది. అమ్మో మీ వాళ్ళు చూస్తే మీ వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు అని చెప్పి నిహారికను నెట్టేసి రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో నిహారిక మెట్ల మీద నుంచి కింద పడి పొట్టకు దెబ్బ తగులుతుంది. వేదవతి వాళ్ళు ఇంటికి వచ్చేసరికి డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి ఉంటాయి. ఇంత సమయమైనా కూడా వీళ్ళేంటి డోర్స్ క్లోజ్ చేయలేదు అని వేదవతి వాళ్ళు లోపలికి వచ్చేసరికి నిహారిక మెట్ల మీద నుంచి హాల్లో కింద పడి ఏడుస్తూ ఉంటుంది. అబ్బా నొప్పి, కడుపు నొప్పి అని చెప్పి ఏడుస్తూ ఉంటే కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్ళి బుజ్జి బుజ్జి ఏమైంది బుజ్జి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అవని వేదవతి వాళ్ళ మాటలను విని అత్తయ్య వాళ్ళు వచ్చినట్టున్నారు అని చెప్పి పూజా మందిరంలో నుంచి ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. ఒరే కృష్ణ, ఏంటో నిహారిక చాలా ఇబ్బంది పడుతుంది, హాస్పిటల్కి తీసుకెళ్దాం పదా అని వేదవతి అంటూ ఉంటుంది. పర్వాలేదమ్మా నేను తీసుకెళ్తాను అని చెప్పి కృష్ణబాబు నిహారికను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళబోతూ ఉంటాడు. అవని పైన స్కెచ్ వేసింది. అవని బాగానే ఉంది, నా బుజ్జికేమైంది అని చెప్పి మనసులో అనుకుంటూ నిహారికను తీసుకొని హాస్పిటల్కు వెళ్తాడు. అవనిని చూసిన వేదవతి, అవని ఏంటి నువ్వు కంగారుగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అవని కంగారుగా ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ముందు అవనిని కూర్చోబెట్టి కొన్ని మంచినీళ్ళు తాపించండి అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఏదో అవని భయపడుతుంది, ఏదో జరిగింది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక రాధాకృష్ణ మంచినీళ్ళు తీసుకొచ్చి అవనికిస్తాడు. అవని వాటర్ తాగుతుంది. ఇక్కడ అవని చూస్తే కంగారుగా భయంగా ఉంది. అక్కడ నిహారిక పరిస్థితి ఎలా ఉందో అని వేదవతి అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ నిహారికకు చెక్ చేస్తూ ఉంటారు. వెంటనే ఈ అమ్మాయిని స్కానింగ్కి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక డాక్టర్ కృష్ణబాబు దగ్గరకు వెళ్ళగానే, డాక్టర్ నా భార్యకి ఎలా ఉంది, ఇప్పుడు తను ప్రెగ్నెంట్ థర్డ్ మంత్ అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇప్పుడే మేము ఎలాంటి విషయం చెప్పలేము, తనకి ముందు స్కానింగ్ చేసిన తర్వాత ఒక కొలిక్కి వస్తాం అని చెప్పి డాక్టర్ అంటారు. ప్లీజ్ డాక్టర్, తల్లికి బిడ్డకి ఎటువంటి ప్రమాదం జరగకుండా చూడండి అని కృష్ణబాబు చెప్పడంతో మా ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక కృష్ణబాబు బాధపడుతూ అలానే కూర్చుంటాడు. నిహారికను తీసుకొని స్కానింగ్కి వెళ్తూ ఉంటే బుజ్జి బుజ్జి నేను వచ్చాను చూడు బుజ్జి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. సార్ మేడంకి స్కానింగ్ చేయాలి, అడ్డు తప్పుకోండి అని నర్స్ చెప్పడంతో నేను రావచ్చా అని కృష్ణబాబు అడగటంతో రాకూడదు సార్ అని చెప్పి నర్స్ చెప్తుంది. ఇంటి దగ్గర ఈ విషయం గురించి ఏం మాట్లాడుకుంటున్నారో అని చెప్పి కృష్ణబాబు మనసులో అనుకుంటాడు. మరోవైపు వేదవతి, అమ్మ అవని కొంచెం కుదుట పడ్డావు కదా, ఏం జరిగిందో చెప్పు అని వేదవతి అడుగుతూ ఉంటే అవని డోర్స్ వేసి నేను నిహారిక పడుకోవడానికి వెళ్ళాము, ఆ తరువాత దొంగలు ఎలా వచ్చారో ఇంట్లోకి వచ్చేశారు అని చెప్పి అక్కడ జరిగిందంతా కూడా అవని కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాక నేను పూజా మందిరంలో దాక్కున్నాను, నిహారికను అటాక్ చేసినట్టున్నారు అని చెప్పి అవని చెప్తుంది. దొంగలే అయ్యుంటే కనుక మీపైన ఎందుకు అటాక్ చేస్తారు, వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్ళేవాళ్ళు కదా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు బావగారు అని చెప్పి అవని అంటుంది.
వీళ్ళిద్దరిని అటాక్ చేసి తరువాత దొంగతనం చేద్దామనుకున్నారేమో అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ప్రెగ్నెంట్గా ఉన్న ఇద్దరిని వదిలి అందరం పెళ్లికి వెళ్ళటం చేసిన పెద్ద తప్పు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అమ్మ అవని, నీకేం కాలేదు, నువ్వైతే సేఫ్గానే ఉన్నావు, అక్కడ నిహారిక పరిస్థితి ఎలా ఉందో అని వేదవతి అంటుంది. ఎవరో ఒకరు కృష్ణకు ఫోన్ చేయండి అని ప్రసాదరావు చెప్పడంతో శ్రీకర్ కృష్ణబాబుకు ఫోన్ చేస్తాడు. మేం కూడా వచ్చేవాళ్ళం, నువ్వు నిహారికను తీసుకొని హాస్పిటల్కు వెళ్ళావురా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. పర్వాలేదులేరా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇప్పుడు అక్కడ నిహారిక ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. డాక్టర్ ఇప్పుడే స్కానింగ్ చేసి నిహారికను రూమ్కి తీసుకొచ్చారు, రిపోర్ట్లో ఏముందో తెలీదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నాకు బాగా కంగారుగా ఉందిరా అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్తో చెప్పడంతో మేము ఇప్పుడే వస్తాము అని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు. అందరూ వచ్చి మాత్రం చేసేదేముంది, ఏదైనా అవసరమైతే నేను ఫోన్ చేస్తాను అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక ఇంతలో నర్సు కృష్ణబాబు దగ్గరకు వచ్చి డాక్టర్ పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. డాక్టర్ పిలుస్తున్నారంట, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నిహారికకు అబార్షన్ అయిందా లేకపోతే నిహారిక కూడా సేఫ్గానే ఉందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.